అండి ఎలా ఉన్నారు? బాగున్నారా? దసరా నవరాత్రులు వచ్చేసాయి. అందరూ దసరా నవరాత్రులు బాగా చేసుకుంటున్నారా? ఇక మొదటి రోజు బాల త్రిపుర సుందరీ దేవి. ఇక ముందు రోజు నేను పొయ్యి శుభ్రం చేసుకుని శనగలు నానబెట్టుకున్నాను వాయినం ఇవ్వడానికి. దసరా నవరాత్రులు అంటేనే ఆ దుర్గమ్మ తల్లి ముగ్గురు అమ్మలై కలిసి మహిషాసురుణ్ణి వధించింది. ఎంతో భీకరంగా పోరాడి ఆ రాక్షసుణ్ణి సంహరించిన రోజే దసరా. ఈ నవరాత్రులు కూడా అమ్మవారు ఆ మహిషాసురుడితో పోరాడి విజయం సాధించిన రోజునే ఈ దసరా పండుగ అంటారు. ఈ దసరా పండుగ అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. దసరా నవరాత్రుల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరీ దేవి. నేను మార్నింగే శుభ్రంగా తలస్నానం చేసి ఇక ఇల్లంతా శుభ్రం చేశాను. ఇక గుమ్మాల్లోని అంతా కూడా ముగ్గులు పెట్టుకున్నాను. తెల్లవారుజామున అంటే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో కదా. ఇక నేను దేవుని మందిరం దగ్గరికి వచ్చి దేవుని మందిరం అంతా శుభ్రం చేశాను. ముందు రోజు అమావాస్య కాబట్టి ఆ రోజు శుభ్రం చేయకూడదు. అందుకే ఇక మొదటి రోజు ఈ బాలా త్రిపుర సుందరీ దేవి రోజునే ఇక మొత్తం పటాలన్నీ తీసి దేవుని విగ్రహాలు అన్నీ కూడా శుభ్రం చేశాను. ఇక దేవుని పూజకి కావలసినవన్నీ కూడా అమర్చుకున్నాను. పూజకి ముఖ్యంగా కావాల్సినవి పసుపు, కుంకుమ. నేను కుంకుమలో జవ్వాది పౌడర్ కలిపాను. చాలా సుగంధంగా ఉంటుంది కదా, అమ్మవారికి కుంకుమ పూజ చేయడానికి ఈ విధంగా కలుపుకున్నాను. తరువాత దేవుని మందిరంపై స్వస్తిక్ గుర్తు, అష్టదళ పద్మం, కుబేర ముగ్గు, శంకు చక్రాలు పెట్టి వాటికి గంధం కుంకుమ పెట్టి తరువాత దానిపై రెడ్ క్లాత్ పరిచి దానిపై పీఠాన్ని అమర్చాను. పీఠంపై కూడా అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపై పసుపు కుంకుమ పెట్టి దానిపై ఇంకొక రెడ్ క్లాత్ పరిచి అమ్మవారికి ఆసనంగా తయారు చేశాను. పీఠంపై శ్రీచక్రంతో ఉన్న అష్టలక్ష్ములు, ఇంకొక వైపు వెండి గిన్నెలో కాయిన్స్ వేసి దానిపై చిన్న రెడ్ క్లాత్ పెట్టి దానిపై సెంటును చిలకరించి దానిపై లక్ష్మీదేవిని అటు ఇటు ఏనుగులను పెట్టాను. అమ్మవైపు విఘ్నేశ్వరుణ్ణి, ఆవు గోవుని పెట్టుకున్నాను. ఇక అమ్మవారి దగ్గర ఈ విధంగా పసుపు కుంకుమను పెట్టుకున్నాను. ఇక అమ్మవారికైతే గాజుల మాలను వేశానండి. చక్కగా గంధం కుంకుమ పెట్టి వస్త్రాన్ని కూడా సమర్పించాను. చూడండి మా అమ్మవారు ఎంత చక్కగా ఉందో.
ఇక అన్ని దేవుళ్ళకి కూడా గంధం కుంకుమ పెట్టి పుష్పాలను సమర్పించాను. అమ్మవారి ముందు తమలపాకులో పసుపు ముద్దను పెట్టి ముందు అటు ఇటు కుంకుమ పెట్టి ముగ్గురమ్మను తలుచుకొని ఆ ముగ్గురమ్మలు ఆ పసుపు ముద్దలో ఉన్నారని తలుచుకొని చక్కగా పుష్పాలను సమర్పించుకున్నాను. అమ్మవారికి కొత్తగా రెడ్ కలర్ బ్లౌజ్ పీసు, గాజులు, పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు సమర్పించాను. అమ్మవారికి వాయనంగా శనగలు, తాంబూలం కూడా సమర్పించుకున్నాను. ఈ పటాలకు కూడా గంధం కుంకుమ పెట్టి పుష్పాలను సమర్పించి ఇక దీపాలు, ధూపానికి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. దేవీ నవరాత్రుల పూజలు ఏ విఘ్నాలు లేకుండా జరగాలని మనసులో ఆ విఘ్నేశ్వరుని కోరుకున్నాను. ముందుగా ఏకహారతితో దీపాలన్నింటినీ వెలిగించుకొని ముందుగా విఘ్నేశ్వరుణ్ణి ఆ విఘ్నాలు ఏమీ జరగకూడదని కోరుకొని ఇక అందరి దేవుళ్ళకి కూడా అన్ని మంత్రాలతో పూజ చేసుకున్నాను. ఇక నవరాత్రుల్లో మొదటి రోజైన బాల త్రిపుర సుందరీ దేవి అలంకారం కదా, ఆ బాల త్రిపుర సుందరీ దేవికి కూడా అష్టోత్తరాలతో కుంకుమ పూజ చేసుకున్నాను. అక అమ్మవారి మంత్రాలన్నీ కూడా చక్కగా చదువుకొని తృప్తిగా పూజ చేసుకున్నాను. అమ్మవారికి ధూపం వేశాను. అమ్మవారు చూడండి ఈ ధూపంలో ఎంత అందంగా ఉందో. ఆ ధూపంలో మా అమ్మవారు మా ఇంట కొలువై ఉన్నట్టు అనిపించింది. చాలా తృప్తిగా అనిపించిందండి పూజ చేసుకున్నాక. తరువాత ఈశాన్య మూల దేవుళ్ళకు కూడా పూజ చేసుకుని క్రింద పీఠం వేసి దానిపై చెంబులో ఐదు రూపాయల కాయిన్స్ వేసి అందులో గంధం, కుంకుమ, పసుపు, అక్షింతలు వేసి ఒక పుష్పాన్ని పెట్టి చెంబుకు స్వస్తిక్ గుర్తు పెట్టాను. ఇక తరువాత తులసమ్మకి, కృష్ణయ్యకి కూడా పూజ చేశాను. అదేవిధంగా గడపలకు కూడా నిండుగా పసుపు కుంకుమ పెట్టి పుష్పాలను సమర్పించాను. లక్ష్మీ పాదాలకు కూడా గంధం, కుంకుమ, పుష్పాలను పెట్టి పూజ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, వన్ వీక్ బిఫోరే ఈ వేప చెట్టు వచ్చింది. దీనికి కూడా నేను పూజ చేసుకున్నాను. నేను అసలు ఆ కుండీలో వేప సీడ్ కూడా వేయలేదు. ఫ్లవర్ ప్లాంట్ ఉండేది, అది ఎండిపోయిందని తీసేసాను. ఈ వేప చెట్టు ఎలా వచ్చిందో, నిజంగా అమ్మవారికి ఇష్టం కదా వేప చెట్టు అంటే, అందుకే వచ్చిందేమో అనిపించింది. అదే కదా అమ్మవారి నిదర్శనం.
అమ్మవారికి ధూపాన్ని వేశాను. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కదా. ఇక అమ్మవారికి బాగా ధూపం వేసి అదేవిధంగా ఇల్లంతా కృష్ణయ్యకు, తులసమ్మకి, గడపలకి, ఇంటి ద్వారాలకి కూడా ధూపాన్ని వేశాను. పూజ మొత్తం పూర్తయ్యాక గోవులు చూడండి మా ఇంటి దగ్గర ఎలా పడుకున్నాయో. వాటికి కూడా ఆహారం పెట్టి ఇక పైకి వచ్చి తర్వాత కింద ఫ్లోర్లో ఉన్న వదినకు తాంబూలానికి రమ్మని పిలిచాను. తనని దుర్గమ్మగా తలుచుకుని తనకి తాంబూలం ఇచ్చాను.
తరువాత ఇంట్లో పని, వంట పని అంతా చేసుకున్న తర్వాత నేను మా వదిన కలిపి మా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారి విగ్రహం పెట్టారండి. అక్కడ పూజ చూడడానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని దర్శించుకున్నాము. ఎవ్రీ ఇయర్ ఇలా అమ్మవారి విగ్రహాన్ని పెడతారు. వాళ్ళకి పది సంవత్సరాలు పిల్లలు లేక ఇబ్బంది పడుతుంటే అమ్మవారు ఇలా విగ్రహం పెట్టి పూజించమని కలలో వచ్చి చెప్పిందట. వాళ్ళు వెంటనే ఈ విధంగా చేయగా నెక్స్ట్ ఇయర్లోనే సంతానం కలిగిందట. ఇప్పుడు ఆవిడికి ఇద్దరు పాపలు పుట్టారు. ఇద్దరు ఆడపిల్లలకి అమ్మవార్ల పేర్లు పెట్టుకుంది తను. ఈ విధంగా అమ్మవారి విగ్రహం పెట్టి ఇది పదకొండవ సంవత్సరం అంటండి. చాలా బాగా చేస్తారు పూజలు. తొమ్మిది రోజులు కూడా చాలా బాగా చేస్తారు. ఇక తర్వాత ఊరేగింపు అంతా కూడా చాలా ఘనంగా జరుగుతాయి.
నామ్యాః మనోజ్ఞానామధేయస్య సహ కుటుంబస్య. ఇంకా ఎవరైనా ఉన్నారండి? ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణవాప ప్రసవాపోమృతమాడాపశ్చందాగుస్యాపో జ్యోతిగుష్యాప సత్యమాప సర్వ దేవతా ఆపో భూర్భువస్సువరాపవోం. ఇప్పుడు మీ ఎదురుగా ఉన్నటువంటి ఈ పసుపు ముద్దని వినాయకుడి రూపంగా భావిస్తూ తమలపాకు తీసుకుని ఇట్లా తాగించి పెట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతి గోహ మీ చేతిలో నక్షత్రం వరకు అక్కడ వేసేసేసి ఆ పువ్వుతో గంధం తీసి వినాయకుడి మీద జల్లండి. గంధద్వారాం ద్రాదరిష నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రీ. ఆవిడికమ్మంటున్నాను, కింద పెట్టి మీరు కళ్ళకద్దుకోండి. నీళ్ళు తాగించండి. అది కింద పెట్టేసేయండి. కళ్ళకద్దుకోండి. కళ్ళకద్దుకున్న తర్వాత ఒకసారి పైకి చూపిస్తే శ్రీ మహాగణాధిపతయ నమః. కర్పూర నీరాజనంతరే శయామి. అందరూ చూపించండి. హర హర నమః పార్వతీపతయే. క్షుప్న ప్రాణమిహనో దేహి భోగము జ్యోక్మస్యేమ సూర్యముచ్చరము తమర్మదే మలయా ఆనస్వస్తి అమృతం వై ప్రాణామృతమావ ప్రాణానైవేదాస్తానపహ్వయతే. శిరస్పైన పట్టుకోండి. ఓం దుర్గోం జాతవేదసే సునవా బసోపరాతి యతో నిజః దివేదః సనః పరిషద్ దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. ఇప్పటిదాకా అది బొమ్మ. ఇప్పటి నుంచి మా వేద మంత్రాలతో ఆవాహన చేస్తున్నాం కాబట్టి అమ్మవారి సాక్షాత్ వచ్చినట్లుగా భావన చేస్తూ షోడశోపచారాలు, పదహారు ఉపచారాలు ఉంటే ఆ ఉపచారాలతో పూజ పయామి. ఓం తిలకం ధారయామి. విశేష అష్టోత్తర శతనామ పూజాం చ కరిష్యే. నమః. ఓం గోవిందాయ నమః. చూపుడు వేలు తగలకుండా మూడు వేలతో ఇది గౌరీదేవి అమ్మవారి రూపమే. పసుపు ముద్ద అంటే అమ్మవారి రూపమే. చూపుడు ఓం దుర్గాయై నమః, లేదా ఇవాళ అమ్మవారి బాలా త్రిపుర సుందరి అవతారం ఓం బాలాయై నమః అని కూడా పూజ చేయాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం
వాళ్ళ పాపల్లో ఒక పాప తను. వాళ్ళు అమ్మవారి మాల కూడా వేసుకున్నారండి. ఇక అమ్మవారి పూజ అనంతరం నైవేద్యాన్ని సమర్పించారు. అప్పుడు ఒక పెద్ద ఆయన చాలా బాగా పాటలు పాడారండి, అమ్మవారి పాటలు. మీరు వినండి.
రావమ్మ మమ్మేలవమ్మ జగదాంబ బెజవాడ దుర్గమ్మ రావమ్మ బెజవాడ దుర్గమ్మ ఒకసారి అమ్మ రావే కాళికాంబ రావే, అమ్మ రావే కాళికాంబ రావే. పరాశక్తికి మెడలో ఎన్నో హారాలు, మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పువ్వులు, నవ్వుతూ వచ్చును మా తల్లి, నవ్వుతూ నవ్వుతూ వచ్చును మా తల్లి, మము కరుణించుము మా తల్లి, మము కరుణించుము మా తల్లి. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో, సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. జై పరాశక్తికి, బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి, కంచి కామాక్షమ్మకి, మధుర మీనాక్షమ్మకి, కలకత్తా కాళీమాతకి, సత్యమ్మ తల్లికి, అంగాళమ్మ తల్లికి, భవానమ్మ తల్లికి, పెనుగంచి ప్రోలు తిరుపతమ్మ తల్లికి, పెనుగంచి ప్రోలు తిరుపతమ్మ తల్లికి జై ఆదిపరాశక్తికి, జై ఆదిపరాశక్తికి, జై ఆదిపరాశక్తికి.
లాలితానంతలోకాయై లసద్దివ్య విభూతయే రాజహంసాధిరూఢాయై రాజ్యలక్ష్మీస్తు మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయా.
గోవిందా గోవిందా.
జై బోలో దుర్గా మాతకు, భవానీ మాతకు, పార్వతీదేవికి, అమ్మలగన్నయమ్మ దుర్గమ్మ తల్లికి జై దుర్గా, జై దుర్గా, జై భవానీ, జై భవానీ.
జై. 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 జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై భవానీ, జై జై భవానీ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవిందా గోవిందా గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
శ్రీనివాస హరినారాయణ జయ
గోవింద నారాయణ గోవింద హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద
దీన రక్షక దీన పాలక దీన రక్షక దీన పాలక
గోవింద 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 గోవింద. దేవుని పాటలు పాడిన తర్వాత అయ్యవారు ఇలా మంత్రపుష్పాల్ని ఇచ్చారు. మన గోత్రం పేర్లు చదువుకొని మనసులోని కోరిక చెప్పుకొని దేవుని వద్ద వేసి దండం పెట్టుకోమన్నారు. ఇక అందరం ఒక్కొక్కరిగా వెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర ఈ పువ్వులు వేసి దండం పెట్టుకున్నాము. తనికేనండి అమ్మవారి కలలో వచ్చి అమ్మవారి విగ్రహం పెట్టి పూజ చేయమన్నారు. చూడండి వాళ్ళ చిన్న పాప తను. అందరూ కూడా అమ్మవారి మాలలు వేసుకున్నారు. ఆ ఇద్దరు పిల్లలు చూడండి అమ్మవారి మాల వేసుకొని బాలా త్రిపుర సుందరులాగా ఎంత చక్కగా ఉన్నారో. పూజ అయిన తర్వాత ఇక నేను వదిన కలిపి అమ్మవారి దగ్గర వాళ్ళతో కూడా కొన్ని పిక్స్ దిగి ఇక ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఆ రోజే మా రోహిత్కి కొత్త ల్యాప్టాప్ బుక్ చేశాడు, ఇన్ఫినిక్స్ కంపెనీ. అది ఆ రోజే వచ్చిందండి. దానికి కూడా చిన్నగా గంధం కుంకుమ పెట్టి స్టార్ట్ చేశాము. బీటెక్ కదండి, తనకి అవసరం ఉంటుంది. ఆల్రెడీ ల్యాప్టాప్ ఉంది, అయినా లేటెస్ట్ వర్షన్ కావాలనేసి ఇంకా కొత్త ల్యాప్టాప్ అయితే బుక్ చేశాము. దసరా నవరాత్రులు మొదటి రోజు ఈ విధంగా కొత్త వస్తువు వచ్చింది. ఇక మా రోహిత్కి అంతా జయం కలగాలని కోరుకున్నాము. చాలా సంతోషంగా అనిపించింది. ఇక సాయంత్రం మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకుని స్నానం చేసి మరలా అమ్మవారికి అన్ని మంత్రాలతో పూజ చేసుకున్నాను. ప్రసాదంగా ఉడకపెట్టి తాలింపు వేసిన శనగల్ని ప్రసాదంగా నివేదించాను.
ఈ విధంగా దేవి నవరాత్రులు మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవి పూజ చక్కగా చేసుకున్నాను. ఇంట్లోని అమ్మవారి పూజ, రోహిత్కి న్యూ ల్యాప్టాప్, అమ్మవారి మండపం దగ్గర పూజ చాలా చక్కగా జరిగిందండి ఆ రోజంతా కూడాను. ఈ నవరాత్రులంతా కూడా ఏమి విఘ్నాలు లేకుండా అమ్మవారి పూజ చక్కగా చేసుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. నచ్చిందా వీడియో? నచ్చితే please like, share and subscribe to my channel SusiNag Telugu vlogs. Bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.